Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక మిథున అయితే దేవాతో కలిసి గుడికైతే వస్తుంది. ఇక గుడి దగ్గర దేవ మాత్రం మిథునకి దూరంగా ఉంటుంటాడు. ఇక మిథున దేవ వైపు చూస్తూ, చూడు దేవా, ఈ ఈ బతుకమ్మ పండగ పూర్తయ్యేసరికల్లా ఎలా అయినా సరే నా మీద ఉన్న ప్రేమని బయట పెడతాను అని చెప్పి ఇక మిథున అయితే తన మనసులో అనుకుంటూ దేవాని ప్రేమగా చూస్తుంది. ఇక ఇంతలో అక్కడికి కొంతమంది బతుకమ్మని తీసుకొనైతే వస్తారు. వాళ్ళందరినీ చూసిన మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మిథునకి చిన్ననాటి స్నేహితులు. ఇక మిథున అయితే పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళని పలకరిస్తుంది. ఇంకా వాళ్ళు కూడా మిథునని దగ్గరకు తీసుకుని హత్తుకుంటూ, మిథున నిన్ను చూసి ఎన్ని రోజులైంది అని చెప్పి ఇక వాళ్ళు కూడా మిథునతో ప్రేమగా మాట్లాడతారు. ఇక ఇంతలో అక్కడికి హరివర్ధన్ అలాగే తన కుటుంబ సభ్యులు కూడా వస్తారు. ఇక మిథున ఇప్పుడే ఉండండి, మళ్ళీ వస్తాను అని అనుకుంటూ ఇక హరివర్ధన్ అలాగే వాళ్ళమ్మ లలిత దగ్గరికి వెళ్తుంది. ఇక లలిత అయితే అమ్మ మిథున అని చెప్పి ఇంకా మిథునని దగ్గరికి తీసుకుంటూ ఉండగా పక్కన ఉన్న అలంకృతి, అక్క నిన్నిలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, పైగా నీకు బతుకమ్మని తయారు చేసింది కూడా బావేనంట కదా అని అడుగుతూ ఉంటే హరివర్ధన్ మాత్రం చాలా కోపంగా తల పక్కకి తిప్పుకొని ఉంటాడు. ఇంకా లలిత అయితే, అమ్మ మిథున, ఎలా అయినా సరే దేవ మళ్ళీ నిన్ను భారీగా దగ్గరికి తీసుకుంటాడు, నాకు ఆ నమ్మకం ఉంది. ఈ బ్రతకం బతుకమ్మ పండగ అయిపోయేలోపు దేవ నువ్వు ఒక్కటవుతారు అని చెప్పి ఇక లలిత మాట్లాడుతున్న మాటలకి ఇంకా మిథున కూడా, అవునమ్మా అవును, ఆయనకి నా మీద చెప్పలేనంత ప్రేమ ఉంది, కానీ ఆయన్ని ఎవరో కావాలని బెదిరిస్తున్నారు, వాళ్ళ బెదిరింపులు నా ప్రేమ ముందు లొంగవన్న సంగతి వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తాను అని చెప్పి ఇంకా హరివర్ధన్ వైపు చూస్తుంది. హరివర్ధన్ మాత్రం మౌనంగా ఉండిపోతాడు. ఇంకా మిథున అయితే రెండమ్మా లోపలికి వెళ్దాం అని చెప్పి వాళ్ళని తీసుకుని అయితే లోపలికైతే వెళ్తాడు. ఇక దేవ అయితే ఒక గుడి దగ్గర నుంచుని మిథున తన కోసం పడే తపన అలాగే తన మీద చూపించే ప్రేమ అదంతా గుర్తు చేసుకుని దేవ మాత్రం తనలో తను బాధపడుతూ ఉంటాడు. ఇక ఆదిత్య అయితే, రేయ్ దేవా, ఈ బ్రతకం బతుకమ్మ పండగ పూర్తయ్యేలోపు నువ్వు మిథునకి శాశ్వతంగా దూరమైపోతావని చెప్పి ఇంకా ఆదిత్య కూడా దేవాని అలాగే మిథునని అక్కడ బతుకమ్మ పండగలో చూస్తూ ఉంటాడు. ఇక హరివర్ధనైతే దేవా దగ్గరికైతే వస్తాడు. ఒక్కసారిగా దేవా హరివర్ధన్ని చూసి చాలా ఎమోషనల్గా హక్ చేసుకుంటాడు. ఇక హరివర్ధనైతే దేవా అలా హక్ చేసుకోవడంతో ఏమీ అర్థం కాక, దేవా దేవా ఏమైంది అని అంటుంటే, ఏంటి సార్, ఏంటి నాకు ఈ నరకం, నన్ను ఎంతగానో ప్రేమించి భార్య పక్కనుండ పక్కనున్నా సరే ఎవ్వరూ లేరని ఒంటరి ఫీలింగ్, ఇట్లాంటి ఇట్లాంటి దుస్థితి ఎవ్వరికీ రాకూడదు సార్ అని చెప్పి ఇక దేవా అయితే హరివర్ధన్తో తన బాధని చెప్పుకొని కుమిలిపోతుంటాడు. ఇక హరివర్ధన్ అయితే దేవా వైపు చూసి, చూడు దేవా, ఇదంతా నేను కూడా కావాలని చేయలేదు, కేవలం మిథునని కాపాడుకోవడం కోసమే నిన్లా చేశాను అని చెప్పి ఇక హరివర్ధన్ మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి దేవా, చూడండి సార్, మీ వరకు మీరు మిథునని కాపాడుకోవడం కోసం నన్ను మిథునకి దూరంగా ఉండమని చెప్పారు. ఇష్టపడి ప్రాణంగా ప్రేమించే భార్య పక్కన ఉన్నా సరే ఎవ్వరూ లేని ఒంటరి వాళ్ళలాగా కుమిలిపోతున్నాను. తన మీద ఉన్న ప్రేమని చూపిస్తానని తన కళ్ళు తన మనసు నా వైపు చాలా ఆశగా చూస్తున్నాయి. కానీ వాటన్నింటినీ కాదని నువ్వంటే నాకు ఇష్టం లేదని గుండె ముక్కలైపో ముక్కలు చేసుకుని తనని దూరం పెట్టడానికి ఎంతగానో ప్రయత్నిస్తున్నాను. నేను ఎంత దూరం పెడితే తను నాకు అంత దగ్గరవుతుంది. నా వల్ల కావటం లేదు సార్, నా వల్ల కావటం లేదు అని చెప్పి ఇంకా దేవా అయితే హరివర్ధన్తో మాట్లాడుతూ ఉంటే హరివర్ధన్, చూడు దేవా, నువ్వే అలా ఉంటే నేనేం చేయను చెప్పు. నిన్ను మిథునని ఇలా వేరు చేస్తున్నందుకు నాకు కూడా చెప్పలేనంత బాధ ఉంది. మిథున నీతో ఉంటే సంతోషంగా ఉంటుంది, కానీ తన తన నుంచి ఆ సంతోషాన్ని కూడా దూరం చేస్తున్నానంటే కేవలం తనని ప్రాణాలతో కాపాడుకోవడానికే కదా అని చెప్పి ఇంకా హరివర్ధన్ అయితే దేవకి నచ్చ చెప్తుంటాడు. ఇంకా దేవ అయితే చాలు సార్ చాలు, నీకోసమే చేస్తున్నాను అంటూ నా ప్రాణాన్ని నా నుంచి వేరు చేయాలి అనుకుంటున్నారు అంతే కదా అని అనుకుంటూ అక్కడి నుంచి దేవ వెళ్ళిపోతాడు. ఇక దేవ మాటలకి హరివర్ధన్ కూడా చాలా బాధపడతాడు. నేను చేస్తుంది తప్పైనా నా కూతురు ప్రాణాల కోసం చెయ్యక తప్పట్లేదు అని చెప్పి ఇంకా దేవ తనలో తను కుమిలి సారీ హరివర్ధన్ తనలో తను కుమిలిపోతుంటాడు. ఇక ఇది ఇలా ఉండగా ఇంకా మిథున స్నేహితులు దేవాని అలాగే మిథునని చూసి ఇంకా వాళ్ళ ముగ్గురు కూడా మాట్లాడుకుంటారు. మిథున దేవాని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది, కానీ దేవాని దేవా మిథునని దూరం పెడుతున్నాడు. తన మనసులో కూడా మిథున మీద చెప్పలేనంత ప్రేమ ఉంది. ఈ బ్రతుకమ్మ పండగంటేనే భార్య భర్తల మధ్యలో ఉన్న అపోహలు పోయి మళ్ళీ కొత్త బంధాన్ని ఏర్పరచుకోవడం. అట్లాంటి ఈ బతుకమ్మ పండక్కి వాళ్ళిద్దరి మనసులో ఉన్న ప్రేమని బయట పడేలా చేయాలి. అలాగే ఒకరి మీద ఒకరికి ఎంత ప్రేమ ఉందో వాళ్ళకి తెలిసేలా అర్థమయ్యేలా చేయాలి.
దేవా తన మనసులో దాచుకున్న ప్రేమని మిథునకి చెప్పేలా చేయాలి, అలాగే తనని జీవితాంతం గుండెల్లో పెట్టుకుని చూసుకునేలా చేయాలి అని చెప్పి ఇక వాళ్ళ ముగ్గురు అయితే మిథున పడే బాధని చూసి ఇంకా ఒక నిర్ణయానికైతే వస్తారు. ఇంకా ఇంతలో అక్కడికి మిథున అయితే వస్తుంది. ఏంటి మీ ముగ్గురు కలిసి నా గురించేనా మాట్లాడుకుంటున్నారు అని అంటూ ఉంటే ఇక అందులో ఒక అమ్మాయి అయితే, అవును అవును మిథున, నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతగానో ప్రేమించే భర్త, అలాగే ఆప్యాయంగా చూసుకునే అత్తమామలు, నీలాంటి మంచి మనసున్న అమ్మాయికి దేవుడు సరైన వాళ్ళనే ఇచ్చారు అని అంటుంటే ఇక అందులో మరొక అమ్మాయి, నీ మెడలో అతను బలవంతంగా తాళి కట్టాడు అంటే ఏదో అనుకున్నాం, కానీ అతను నిన్ను చాలా అంటే చాలా ఆప్యాయంగా చూసుకుంటున్నాడు అని అంటుంటే ఇక మిథున మాత్రం చాలా బాధపడుతుంటుంది. ఇక అందులో మరొక అమ్మాయి, ఏంటి మిథున బాధపడుతున్నావు, మేమంతా నీకోసమే ఆలోచిస్తుంటే నువ్విలా బాధపడతాం మేం చూడలేకపోతున్నాం. చూడు, ఈ బతుకమ్మ పండుగ పూర్తయ్యేలోపు ఇక్కడి నుంచి నిన్ను నీ భర్త దగ్గరికి చేర్చి వెళ్తామని చెప్పి ఇక వాళ్ళ ముగ్గురు కూడా మిథునకి చెప్పడంతో మిథున వాళ్ళ ముగ్గురిని హత్తుకుంటుంది. ఇక వాళ్ళు కూడా మిథునని పట్టుకుంటారు. ఇక ఇంతలో పూజారి గారు, అయ్యా మీ భార్యలకి ఈ కంకణాలు కట్టండి అని చెప్పి ఇక భర్తల చేతికి ఒక కంకణాన్ని అయితే ఇస్తారు. దాన్ని ఇక దేవా అయితే తీసి పక్కన ఉన్న కోనేట్లో పడేబోతుంటే అలంకృతి అక్కడికి వచ్చి, బావా బావా ఆగు, అది అక్క చేతికి కట్టాలి, నువ్వేంటి కోనేట్లో పడేయాలని చూస్తున్నావు అని అంటుంటే, చూడు భార్యలు భార్యల చేతికి కట్టమని చెప్పారు, అంతేగాని ఇష్టం లేని వాళ్ళ చేతికి కట్టమని కాదు అని అంటుంటే ఇక భానుమతి అక్కడికొచ్చి, రాజా నీ మనసుకి దగ్గరగా ఉండి ఫ్యూచర్లో భార్యనయ్యి అన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నదాన్ని నువ్వు ఆ కంకణాన్ని నా చేతికి కట్టాలి రాజా అని చెప్పి ఇక భాను అయితే దేవాతో అంటుంటే, దేవా ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, వెళ్ళిక్కడి నుంచి, ఇప్పటికే నాకు చాలా చిరాగ్గా ఉంది అని చెప్పి దేవా అయితే భానుని విసుక్కుంటుంటే భాను, అదేంటి రాజా అట్లా మాట్లాడుతున్నావు, చిన్నప్పటి నుంచి నువ్వే నా భర్తవని ఎన్నో కలలు కన్నాను, నీకోసం నేను చాలా కష్టాలు పడ్డాను, కానీ నువ్వేమో ఇట్లా మాట్లాడుతున్నావేంటి? అయినా ఆ పోరి మెళ్ళో నువ్వేమీ ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు కదా, బలవంతంగానే తాళి కట్టావు కదా, ఆ పోరు నిన్ను స్టేషన్ నుంచి విడిపించింది అనుకో, అంత మాత్రానా నువ్వు ఆ పోరిక కంకణం కడదామనుకుంటున్నావా ఏంటి అని చెప్పి ఇంకా భానుమతి అయితే దేవాని రెచ్చగొడుతుంటే, చూడు ఇంకొక్క నిమిషం ఇక్కడున్నా సరే నేనేం చేస్తానో కూడా నాకే తెలీదు, వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి గట్టిగా గసురుతాడు. ఇంకా వెంటనే భానుమతి, సరేలే రాజా నాకు అర్థమైంది, ఆ కంకణాన్ని ఆ మిస్సమ్మ చేతికి కట్టాలి అనుకుంటున్నావు అంతే కదా అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అలంకృతి నవ్వుతూ, బావా నీకు అక్క మీద చెప్పలేనంత ప్రేముంది. ఆ ప్రేమని నువ్వు నువ్వుగా చెప్పవు, ఇలా ఎవరన్నా వచ్చినప్పుడే నీ కళ్ళల్లో కనిపిస్తుంది అని చెప్పి ఇక అలంకృతి అయితే దేవాతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక ఇంతలో అక్కడికి కావ్య అయితే వస్తుంది. అదేనండి, ఒక ముగ్గురు అమ్మాయిల్లో ఒక అమ్మాయి కావ్య అయితే వస్తుంది. ఇక కావ్య అయితే దేవా వైపు చూసి, అదేంటి దేవా దాన్ని అలా పడేస్తున్నావు అని అంటుంటే, పడైపోతే దీన్ని పూజ చేయమంటారా ఇంటికి తీసుకెళ్ళి అని అంటుంటే, అలా కాదు, ఒక ఆడపిల్ల మెళ్ళో బలవంతంగా తాళి కట్టడం వచ్చు గాని అదే అమ్మాయి చేతికి కంకణం కట్టమంటే మాత్రం మీ మగవాళ్ళకి చేత కాదు, అయినా ఆడవాళ్ళంటే మీకు బాగా లోకువా అని అంటుంటే, ఇక ఇంతలో మిథున అక్కడికొచ్చి, అలా చెప్పు కావ్య, లేకపోతే ఇట్లాంటి వాళ్ళకి భార్యలమన్న సంగతి కూడా గుర్తుండదు అని అంటుంటే, ఇక దేవా ఏంటి ఈ అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ అని అంటుంటే, ఇక కావ్య అయితే కావాలని దేవాని తన మాటలతో రెచ్చగొడుతుంది. ఇంకా దేవ కూడా కావ్య మాటలకి రెచ్చిపోయి ఇంకా మిథున చేతికి కంకణాన్ని అయితే కడుతూ ఉంటాడు. ఇంకా దేవ అలా కంకణం కట్టడంతో మిథున మరింత సంతోషపడుతుంది. ఇదంతా చూసిన ఆదిత్య, ఈ పురుషోత్తంగాడు ఈ దేవాని ఏదో చేస్తాను అన్నాడు, కానీ ఇంతవరకు వీడు అడ్రస్ వెళ్ళాడు, ఎక్కడున్నట్టు అని చెప్పి ఇక అటు ఇటు తిరగడంతో అక్కడ పురుషోత్తం మనుషులు ఇంకా దేవాని చంపటానికి సిద్ధంగా ఉంటారు. ఇక ఇంతలో ఆదిత్య పురుషోత్తం దగ్గరకొచ్చి, ఏంటి సార్ మీరు ఎమ్మెల్యే అవ్వాలని చాలా ఆశపడుతున్నారు అనుకున్నాను, కానీ మీ ఆశ ఆశగానే మిగిలిపోతుందని, అది మీరు కలలోనే ఎమ్మెల్యేగా ఉంటారని నాకు ఇప్పుడే అర్థమైంది. దేవాని చంపటానికి ఎన్నో అవకాశాలొచ్చినా ఒక్క అవకాశాన్ని కూడా ఉపయోగించుకోకుండా మీరిలా దేవాని వదిలేయడమేంటి? చూడండి, మీకు చంపడం చేత కాదు అనుకుంటే చెప్పండి, ఇప్పుడే వాణ్ణి నిమిషాల్లో షూట్ చేస్తాను అని చెప్పి ఇక తన పాకెట్లో ఉన్న గనుని పురుషోత్తానికి చూపించడంతో పురుషోత్తం, చూడు దేవాని నువ్వు చెప్పినంత ఈజీగా చంపటం కుదరనే కుదరదు. ఎందుకంటే దేవాని ఫస్ట్ నుంచి చూస్తున్నాను, దేవా ఎలాంటివాడో నాకు బాగా తెలుసు. అందుకే దేవాని బలంతో కాదు తెలివితో చంపాలి అని చెప్పి తన చుట్టూ పెట్టిన మనుషుల్ని చూపించి ఇక ఆ మనుషుల చేతిలో ఉన్న కొన్ని ఆయుధాల్ని చూపిస్తాడు. అవి చూసిన ఆదిత్య ఈరోజు దేవా ఎట్టి పరిస్థితుల్లో ప్రాణాలతో తిరిగి రాడు అని అయితే అర్థం చేసుకుంటాడు.
ఇక ఇది ఇలా ఉండగా మిథున అయితే హరివర్ధన్ దగ్గరికి వెళ్ళి, నాన్న, దేవాని నా భర్తగా అన్ని విధాలుగా సరైనవాడని ఒకప్పుడు మీరే చెప్పారు. కానీ ఇప్పుడు మీ మనసు ఎందుకు ఇలా మారిందో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ తన వల్ల నాకు ఏదైనా ప్రమాదం ఉందని మీరు భయపడుతుంటే అది తప్పు నాన్న, తప్పు. ఎందుకంటే దేవా తన ప్రాణాలతో బ్రతుకున్నంత వరకు నాకు ఎట్లాంటి ప్రమాదం రాకుండా కంటికి రెప్పలా చూసుకుంటాడు. ఆ రోజు కూడా నాకు గన్ బుల్లెట్ తగిలిన మరుక్షణం దేవా నన్ను తన చేతులతో ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. పైగా నా కోసం నా కోసం నిప్పుల గుండం తొక్కాడు. అలాగే అమ్మవారికి ఎప్పుడూ చేతులెత్తి మొక్కని దేవా నా కోసం పూజలు చేశాడు. అట్లాంటి అట్లాంటి దేవ గురించి మీరు ఎందుకు నాన్న ఇలా ఆలోచిస్తున్నారు అని అంటుంటే ఇక హరివర్ధన్, చూడు మిథున, నువ్వు అనవసరంగా నా మీద లేనిపోని అపోహలు పెంచుకుంటున్నావు. నేను నిన్ను దేవాని విడతీయాలని ఎప్పుడూ అనుకోలేదు, అనుకోను కూడా అని అనుకుంటూ ఇక హరివర్ధన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. హరివర్ధన్ అలా వెళ్ళిపోవడంతో నాన్నేంటి ఇలా మాట్లాడుతున్నారు, ఆదిత్య ఏమో ఇదంతా చేసింది నాన్నే అని చెప్పారు కదా అన్నట్టుగా ఇక మిథున ఆలోచిస్తూ ఉండగా అనుకోకుండా దేవాని వెనక నుంచి ఎవరో కత్తితో ఒక్కసారిగా చంపడానికి చెయ్యెత్తుతారు. ఇక ఉన్నట్టుండి మిథున పరిగెత్తుకుంటూ దేవా అని చెప్పి దేవాని ఆ కత్తిపోటు నుంచి తప్పిస్తుంది. ఒక్కసారిగా అలా ఇద్దరు కూడా డొర్లుకుంటూ కోనేట్లో పడిపోతారు. ఇక అతనైతే అక్కడి నుంచి స్పాట్లో మాయమవుతాడు. ఇక మిథున అయితే అలా దేవాని తప్పించి కోనేట్లో పడిపోవడంతో ఇంకా మిథున అక్కడ నీళ్ళల్లో మునిగిపోబోతుంటే ఇక దేవ అయితే మిథునని కాపాడి ఎత్తుకుని బయటికి తీసుకొస్తాడు. మిథున అని అంటుంటే, నాకు బాగానే ఉంది, నీకు ఏమవుతుందా అని ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నీళ్ళల్లో పడిపోయేలా చేశాను. కానీ నా గీత రాదన్న సంగతి మర్చిపోయాను. నువ్వు నువ్వు నన్ను కాపాడతావని నాకు తెలుసు కానీ అని అంటుంటే ఇక కళ్ళు తలపైకెత్తి చూసేసరికి అక్కడ దేవ కనిపించడు. దేవ అయితే తనని ఎవరైతే అటాక్ చేశారో వాళ్ళని వెతకడానికి అటు ఇటు పరుగులు తీస్తాడు. ఒక్కసారిగా కొంత దూరం వెళ్ళాక మళ్ళీ దేవ పరిగెత్తుకుంటూ మిథున దగ్గరికి వస్తాడు. ఇక మిథున అయితే ఏమైంది అన్నట్టుగా దేవాని చూస్తుంటే ఇక దేవ అయితే, చూడు ఇక్కడ ఉండడం అంత సేఫ్ కాదు, నాతోరా అని చెప్పి ఇక దేవా మిథునని దగ్గరుండి మరీ తనను అక్కడి నుంచి తీసుకెళ్లబోతుంటే ఒక్కసారిగా మళ్ళీ కొంతమంది రౌడీలు దేవాని చుట్టుముడతారు. ఇక దేవా అయితే తనని రౌడీలు చుట్టుముట్టడంతో ఎలా అయినా సరే మిథునని కాపాడాలి అన్న ఉద్దేశంతో తన రెండు చేతుల్ని అడ్డం పెట్టి మిథునని చుట్టుపక్కల తనకేమి గాయాలు తగలకుండా ఒక సెక్యూరిటీగా నుంచుంటాడు. ఇక రౌడీలందరూ కూడా తలా ఒక కర్ర తీసుకుని దేవాని కొడుతూ ఉంటారు. అలా దేవాని కొట్టడం చూసి ఎవ్వరూ కూడా ముందుకు వెళ్ళరు. ఇక ఆదిత్య అయితే, రేయ్ దేవా, మిథునని కాపాడడం కోసం నీ ప్రాణాల్ని ఇచ్చుకోవాలని నాకు తెలుసు, అందుకే ఈ అటాక్ నీ మీద కాకుండా మిథున మీద చెయ్యమన్నది అందుకేరా అని చెప్పి ఇక దే మిథు ఆదిత్య అయితే దేవ వైపు చూస్తూ తన మనసులో ఒక రకంగా నవ్వుకుంటాడు. ఇక ఇంతలో త్రిపుర, మావయ్య గారండి, అక్కడ అక్కడ మిథున మీద ఎవరో అటాక్ చేస్తున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా హరివర్ధన్ పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తాడు. అక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ చూసి హరివర్ధన్ కూడా షాక్ అయిపోతాడు. ఇక వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడ జరుగుతున్న గొడవని చూసి ఎవ్వరూ కూడా ఏమీ చెయ్యలేక అలా ప్రేక్షకుల్లాగా నిలబడి అదంతా చూస్తుంటారు. దేవ మాత్రం మిథునని కాపాడుకోవడం కోసం ఒంటి చేత్తో అందరితో ఫైట్ చేస్తుంటాడు. ఇంకా ఒక అతనైతే దేవాని వెనక నుంచి కొట్టబోతుంటే ఇంకా మిథున అయితే తన చీరని బిగించి కాసేపు తను ఉగ్ర రూపం దాల్చిన ఒక అమ్మవారిలాగా విరుచుకుపడి అక్కడే ఉన్న త్రిశూలాన్ని తీసి అతని మీదకెళ్తుంది. అలాగే మిగతా వాళ్ళందరినీ కూడా బాగా కొడుతుంది. ఎందుకంటే దేవా తలకి బలంగా గాయం తగిలి అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. ఇక మిథున అయితే వాళ్ళందరినీ బాగా కొట్టి దేవాని కాపాడుకుంటుంది. అలాగే దేవాన్ని తీసుకుని స్పాట్లో అక్కడి నుంచి హాస్పిటల్కి అయితే బయలుదేరుతుంది. ఇదంతా చూసిన ఆదిత్య, రే దేవా తప్పించుకున్నావురా అని అనుకుంటూ ఉండగానే ఇంకా హరివర్ధన్ అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా హాస్పిటల్కి చేరుకుంటారు. ఇంకా దేవా పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది. తనకి ట్రీట్మెంట్ చేయాలని డాక్టర్లు చెప్తారు. ఇక మిథున అయితే ఏడుస్తూ అక్కడే ఉన్న వినాయకుడి దగ్గరికెళ్ళి, స్వామి నేను ఏం తప్పు చేశాను? ఎవరికి ఎవరిని ఇబ్బంది పెట్టను పెట్టాను చెప్పండి. నాకెందుకు ఈ బాధలు? నా కోసం దేవా ఎంతో చేశాడు. నా ప్రాణాలని కాపాడడం కోసం తను నిప్పుల గుండం మీద నడిచాడు. ఇప్పుడు కూడా నన్ను కాపాడడం కోసం తన ప్రాణాలని ప్రమాదంలో పడేస్తున్నాడు. ఎట్లా అయినా సరే దేవా బ్రతకాలి, దేవాకేం కాకూడదు అని చెప్పి ఇక మిథున అయితే చాలా బాధపడుతుండగా ఇంతలో హరివర్ధన్ వచ్చి మిథున భుజం మీద చెయ్యి వేస్తాడు. ఒక్కసారిగా మిథున వెనక్కి తిరిగి ఆది సారీ హరివర్ధన్ని చూసి కోపంగా, నానా ఇప్పుడు మీకు సంతోషమేనా? మమ్మల్ని ఎలా అయినా సరే విడగొట్టాలని అనుకున్నారుగా, అందుకేగా దేవాన్ని చంపడానికి ఇట్లాంటి ప్లాన్స్ చేశారు. చూడండి నానా, మీరు ఎంత చేసినా నేను తిరిగి ఆ ఇంటికి వస్తానని మాత్రం ఆశపడకండి. ఒకవేళ దేవాకి ఏదన్నా జరిగితే ఆ ఇంటి కోడలిగా అదే ఇంట్లోనే ఉంటాను గాని హరివర్ధన్ కూతురుగా ఎన్నటికీ ఉండను, ఉండలేను అని చెప్పి ఇక మిథున అయితే హరివర్ధన్కి గట్టి వార్నింగే ఇస్తుంది. ఇంకా రానున్న ఎపిసోడ్స్లో హరివర్ధన్ ఏం చేయలేదని, అలాగే దీన్నంతటికి కారణం ఆదిత్య, ఆదిత్య వెనుకున్న పురుషోత్తమన్న సంగతి ఇక హరివర్ధన్ తెలుసుకోగలుగుతాడా? అలాగే మిథున ఆదిత్య విషయంలో ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే.